ఏమైంది అలిగినావు? ఏమైంది డాడీ అమ్మకి?
అలివింది.
వచ్చినప్పటి నుంచి మాట్లాడతలే మాట్లాడతలే నాన్న.
అలివింది.
ఆ?
అలివింది.
ఎవరి మీద?
అమ్మ మీద.
అమ్మ మీద అలుగుతుంది ఎవరన్నా?
నువ్వు మీద.
ఆ?
నీ మీద అలివింది.
నా మీద అలిగిందా? ఎందుకు? నేనేం చేసిన బర్రే బఫెల్స్?
మంచిగా 2 రోజులు ఎంజాయ్ చేసి వచ్చినావు.
ఆ, అయితే
నేను అలిగిన.
నువ్వు కూడా పోతున్నావా శిల్పారామం అది మీ దోస్తులతోటి?
ఎవ్వరు రానన్నారు.
ఆ?
రానన్నారు ఎవ్వరు.
ఇప్పుడు అలిగితే ఏమొస్తుంది మరి? రేపు రేలుండు మరి తర్వాత.
ఇవాళ పుష్ప సినిమా రిలీజ్ అయింది, నన్ను సినిమా తీసుకోతా తీసుకోవా? పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయితేనేమో నువ్వు ఫస్ట్ డే ఫస్ట్ షో పోతావు.
ఆ.
మన అల్లు అర్జున్ ఫ్యాన్, ఇవాళ పుష్ప సినిమా రిలీజ్ అయింది, నన్ను సినిమా తీసుకోవా?
కాదు, నేను ఎంత 200 జర్నీ చేసి వచ్చిన.
నాకు అవన్నీ సంబంధం లేదు. ఇప్పుడు నన్ను సినిమా తీసుకోపోతేనే నేను మాట్లాడదు, లేకపోతే బుంగముద్దు పెట్టుకొని కూర్చుంటా. 10 రోజుల దాకా మాట్లాడా, అన్నం తినా.
ఏ సినిమా గురించి?
అల్లు అర్జున్ ఫ్యాన్ నేను.
ఆ.
నువ్వు ఎట్లా పవన్ కళ్యాణ్ సినిమాకి ఫస్ట్ డే పోతావో నన్ను అట్లా ఇవాళ ఫస్ట్ డే తీసుకో.
కాదే దొరికితే ఆయన ఇప్పుడు ఇప్పుడు అంటే
నాకు అవన్నీ తెలియదు. నన్ను నీకైతే దొరుకుతాయి కదా,
ఉమ్.
వెతుకు, వెతికితే దొరకదంటే ఏది ఉండదు.
ఆ. మరి కాదే పోవచ్చుగా నువ్వన్నా ఆన్లైన్లో బుక్ చేసుకొని.
నువ్వు ఉన్నాక నేను పోను వేరే వాళ్ళతో.
నేనేమో ఒక్కనే వెళ్ళిపోతా సప్ప తప్ప తిక్కలేసి. ఆడేమో జిమ్ చేస్తుండు. సర్కార్ సవాల్ ఎక్ బార్. ఇప్పుడు కాదే దొరకదు అనే టికెట్ దొరుకుతాయా ఇప్పుడు?
తీసుకోతే తీసుకోవా? నాకు అవన్నీ తెలియదు, సినిమా తీసుకో అంతే.
వచ్చిన పని చూస్తున్నా, అన్నం పెట్టినావు నీళ్ళు ఇచ్చినావు కానీ ముఖం అయితే బొంగుమూత పెట్టినావు.
అబద్ధం చెప్తున్నా, అన్నం కూడా పెట్టలే.
పెట్టలే, తిన్నలే నేను.
అన్నం పెట్టలే, ఏం పెట్టలే.
ఏ
వచ్చిండు పనుకొని ఇప్పుడు లేచిండు.
ఉమ్.
ఇప్పుడు లేచి ఏమైందని అడుగుతుండు.
తినలే అయితే అన్నం తిన్ననే.
తినలే.
ఏం కూర తెలుసా?
ఏం కూర?
ఫ్రాన్స్.
నేను ఇలా బెండకాయ వండినా, బెండకాయ వండినా.
సరే కానీ చూద్దాం మరి టికెట్ దొరుకుతుంది ఆన్లైన్లో.
దొరికితే దొరకవు కాదు, ఇవాళ నువ్వు నాకు సినిమా చూపించాలి అంతే. ఏమన్నా చేసుకో అంతే.
తగ్గేదేలే అంటావా? అనే ఒకసారి తగ్గేదేలే అని మళ్ళాను.
తగ్గేదేలే, తగ్గేదేలే.
ఏ డాడీ ఎట్లా అంటాడు పుష్పరాజు? పుష్పరాజు ఏమంటాడు డాడీ? ఏయ్ అంతేనా? చూద్దాం మరి దొరికితే పోదాం, లేకపోతే ఇక రేపు ఎల్లుండో ఎప్పుడో ఇక.
పోదాం, రెడీ కావాలా మరి?
రా రడూరి.
5 minutes. We are ready. సినిమాకి రెడీ అయిపోయినాం. మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం నేను దీపు. మ్యాచ్ అయిందా ఇద్దరికి? మ్యాచ్ అయిందా దీపు డ్రెస్ మనది? నేనే సెలెక్ట్ చేసిన మా ఆయనకి షర్ట్, బర్త్డే డ్రెస్ ఇది. పోదామా?
రైట్.
Let's go Anu Chitti, let's go అను. వీడిని మధ్యలో డ్రాప్ చేసాం మా అమ్మ దగ్గర. వాడు సినిమా చూడడు, మమ్మల్ని చూడనీయడు, అందుకే. పోదామా? పోదామా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదామా?
ఇప్పుడేమో వస్తా ఏడుస్తాడు, తర్వాత మమ్మల్ని సినిమా చూడనియాడు, చుక్కలు చూపిస్తాడు. పోదామా?
Right. Bye bye.
Bye చెప్పు డాడీ. చిటి బాయా. దీపు సినిమా తీసుకుపోతున్నావు కదా, నీకేమైనా కావాలా?
చెప్తా బిర్యానీ కావాలి, బిర్యానీ తినిపోని చెప్తాను.
బిర్యానీ మీరు వద్దా? బిర్యానీ ఒకటే
ఏమొస్తా
లంచం ఇస్తేనే మంచం వేస్తాడు మా ఆయన. బిర్యానీ తినిపించాలంట, సినిమా తీసుకోవద్దుగా బిర్యానీ తినిపించాలంట. సరే తినిపిస్తా.
మరి నీ అవసరము నా అవసరం కాదు.
అల్లు అర్జున్ ఫ్యాన్ తగ్గేదేలే.
పైసలు ఇచ్చి మరీ తీసుకో, పైసలు ఇచ్చి మరీ తీసుకోవద్దు.
పైసలు ఇచ్చి మరీ తీసుకుపోతాడంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, తీసుకొని పోతాడు మా ఆయన. అంతేనా?
అంతే.
ఫస్ట్ ఫుడ్ తిని తర్వాత సినిమా పోదామని ఫస్ట్ తినడానికి వస్తున్నాం, తినడానికి వెళ్తున్నాం. ఏంది మండి అయినా ఉందా ఇక్కడ మండి?
ఉంది.
మా ఆయన బిర్యానీ అంటే నేను మండి అన్నా, నేను మండి లవర్ని. లిఫ్ట్ ఉందని ఎప్పుడు చెప్తావు? మొత్తం ఎక్కినాక చెప్తా. సడన్గా చూసి మనిషి అనుకున్నా నేనైతే.
జైలు మండి.
జైలు మండి, జైలు మండికి తీసుకొచ్చింది మా ఆయన.
Gum jail mandi నాకు
Welcome to jail mandi.
అది అవుట్ కదా.
నేను ఇదే జైల్లో జీవితాంతం ఉంటా,
ఎందుకు మండి తినుకుంటా?
తినుకుంటుంటా, రోజు మండి పెడతా అంటే.
యా తీసుకో తీసుకో, మళ్ళీ తీసుకో.
మెనూని క్షుణ్ణంగా చదివి 2 పీస్ బిర్యానీ ఆర్డర్ చేసింది. మండి బిర్యానీ ఇద్దరికి, 2 పర్సన్స్ది.
అది మా ఏమంటారు దాని మీద ఉంది ఇంకోటి ఉంది స్పెషల్ అది.
స్పెషల్ మండి ఆర్డర్ చేసినావా? Thank you.
నీకు లేదు,
ఎందుకు లేదు?
నీకు ఓన్లీ రైస్.
అంత లేదు బాబు, నేను తినంగా మిగిలిందే నువ్వు తినాలి.
మండి అన్నప్పుడు మండి ఉండాలి.
వాటర్ బాటిల్ వచ్చింది, నీళ్ళు తాగిపోదామా?
ఏంది ఇగో జైలు మండి, ఇది బాగుంది.
టికెట్స్ దొరికితే లేదో ఫస్ట్ తిని మంచిగా పోయి సినిమా చూస్తే ఆ కిక్కే వేరు.
బాటలు అయితే వచ్చింది.
వాటర్ వచ్చినాయి, చల్లగా వేసేసిండు, చల్లగా ఉంది. మంచిగా ఎంజాయ్ చేద్దాం ఫుడ్ని. అలా చాలా రోజులైంది మండి తినక.
ఈ మీరు రండి, ఏంటి ఉప్పల్ బస్ స్టాప్ ఆపోజిట్. ఇది కొత్తగా పడ్డది అనుకుంటున్నా.
బాగుంది.
అరేబియన్ మండి ఉంది ఇది, మంచిగా ఉంది. సిట్టింగ్ మంచి పర్పస్ బాగుంది. ఓ నలుగురు మంచి పర్పస్ తినొచ్చు ఇక్కడ.
బాగుంది.
ఓ గన్ను ఉందా? ఆ గన్ను అది తీసుకొని కాల్చుడే అని.
ఎవరిని నన్ను కలుస్తావా? ఈ జైల్లో నన్ను జీవితాంతం ఉంచినా మంచిగా ఉంటా నేను. తింటా పడుతున్నా.
పైసలు మీ డాడీ కడతాడా?
Free YouTuber Jyotsna, free free free.
5 ఎకరాలు అమ్మాలి ఇక.
5 ఎకరాలు అమ్మేస్తావా?
నువ్వు
No no no.
వచ్చాక వెయిట్ చేద్దాం. Soup ready,
Soup వచ్చింది.
సప్పరిచుడే. ఓకే ట్రై చేద్దామా? అమ్మా వస్తుంది.
బాగుందా?
తాగి నువ్వు కూడా ఒకసారి ట్రై చేయి, ఎట్లుంది చెప్పు. మీ యూట్యూబర్స్ చెప్పవా ఎట్లుంది? ఏం కదా
అబ్బా, ఈ చలికి సూపర్ ఉంది.
వేడిగా
స్పైస్, హాట్, టేస్టీ.
వేడి
హోటల్స్లో నాకు నచ్చదు ఇదే. నాకు welcome చూపిస్తుంది కదా, సూపర్ ఉంటుంది. బిర్యానీ వచ్చేలోపు దీంతో టైం పాస్ చేయొచ్చు.
కాదా. అయ్యా ఎట్లుంది?
తినాలా?
తినాలి కానీ మైనస్ లేదు, మైనస్ బ్యాన్ చేసి
మైనస్ లేదు, మైనస్ బ్యాన్ చేసిరంట. నేను మండి బిర్యానీ తినేదే మైనస్ కోసం.
ఇక బంద్ చెయ్య రేపు నుంచి ఇక.
ఏం కాదు, అడ్జస్ట్ అవుతా.
బాగుంది కదా రైస్ చూడు,
నాకు కిస్మిస్ అంటే చాలా ఇష్టం.
కిస్మిస్ ఇది బాదము తింటే సూపర్ ఉంటుంది ఇక. రావచ్చు ఎడికి జెన్యున్గా చెప్పు.
బాగుంది. ఫినిష్, ఖతం. అస్సలు తగ్గేదిలే.
అయితే తిన్న తర్వాత మేము థియేటర్కి వెళ్తే టికెట్స్ ఫ్రంట్ సీట్లో ఉన్నాయన్నమాట. అంత ముందర కూర్చొని చూస్తే చూసిన ఫీలింగ్ ఉండదు, వద్దు దీపు అని చెప్తే ఇంటికి వెళ్ళేసి నెక్స్ట్ డే వచ్చినాం అనమాట. టికెట్స్ బుక్ చేసిండు. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఈలోపు మంచూరియా తీసుకొని మంచూరియా ఎంజాయ్ చేస్తున్నాం. వీడియో కంటిన్యూగా ఉండాలని మేము మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని సేమ్ అట్నే రెడీ చేసి వచ్చినాం అనమాట.
ఇంట్లో ఇక నీకేమో రాదు.
అన్నికి వస్తుంది.
ఏం చేయాలి ఇంట్లో? ఇంట్లో వేస్తే బయటికి తీసుకురావుగా.
ఇయే కార్తీ అది అలా అడుగుతారు. క్రౌడ్, పిచ్చ క్రౌడ్లే, అంతా ఫుల్ జనాలే. వచ్చాము రాజ్యలక్ష్మి ఏషియన్ ఎట్లుంది ఎక్స్పీరియన్స్? నిన్న బిస్కెట్ అయింది,
ఎక్సైటెడ్గా ఉన్నా, ఎట్లుంటుందేమో సినిమా.
నిన్న
అల్లు అర్జున్ చూడాలని ఉన్నా.
అప్పు చేసి వచ్చింది పాపం, అప్పు చేసి వచ్చింది
నేను ఎందుకు అప్పు చేస్తా? ఏం చెయ్య. నిన్న చెప్పినా కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే టికెట్లు బుక్ చేస్తామని.
మొత్తం అప్పు. అదే
మెసేజ్ చేయండి.
ఎవరు వచ్చినా సరే బుక్ చేస్తా, సరేనా?
సరే.
రాజ్యలక్ష్మి చ ఇంత జనాలు చూడు, వెయిటింగ్. యా ఏషియన్ సంప మింగేషన్ మొత్తం థియేటర్. ఓ మాస జాతర అయింది గట్టిగానే ఇక్కడ.
కొన్ని బంధాలు ఎంత దగ్గరో అంత దూరం.
చెప్పయ్యా ఏమైంది?
వచ్చేసినాం, లోపల వచ్చి చూస్తున్నాం.
మస్తు చాలా లోపల రానికి చాలా టైం పట్టింది తెలుసా?
ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలు. హౌస్ ఫుల్ అయింది ఈరోజు కూడా. ఎందుకు అంతసేపు ఆపిరు?
చాలా మంది వచ్చారు కదా. ఎగ్ పఫ్లు కూల్ డ్రింక్లు సరిపోతావా సరిపోవా అని
ప్రిపేర్ చేసిరా?
వచ్చిన వాళ్ళు అందరినీ కౌంట్ చేసి 1 2 3 అని వచ్చినాక దాన్ని బట్టి ఎగ్ పఫ్లు, కూల్ డ్రింక్లు, పాప్కార్న్ కూడా ఉంటుంది కదా అట్లా. అందుకే
మేము థియేటర్ మళ్ళా ఏమంటారు, ఇదంతా రిపేర్ చేసిర్రు కదా, చేసినాక రావడం ఇదే ఫస్ట్ టైం.
రీకనెక్షన్
బాగుంది ఇప్పుడైతే,
అప్పటికన్నా ఇప్పుడు మస్తు బెటర్.
బాగుంది. సీట్లు కూడా మంచిగా కంఫర్ట్ ఉన్నాయి, కంఫర్ట్ ఉన్నాయి, బాగుంది థియేటర్.
సీటు సిట్టింగ్ అంతా ఓకే.
మొత్తం రెడ్ కలర్ థీమ్ తీసుకో,
జరా ఎంతకైనా అల్లు అర్జున్ ఫ్యాన్ కదా, జర ఊపు ఉండాలని చెప్పి ఇగో స్టార్టింగే బుక్ చేసిన, స్టార్టింగ్లోనే బుక్ చేసిన. ఈడ ఇప్పుడు ముంగడున్న వాళ్ళంతా అల్లరి అల్లరి చేస్తారు, రచ్చ రచ్చ చేస్తారు.
దగ్గర నుంచి చూడాలి.
ఆ ఎక్స్పీరియన్స్ మీకు తెలవాలని అట్లా. ఓకేనా? చూద్దాం, మూవీ అయితే స్టార్ట్ అవుతుంది, చూద్దాం. ఓకేనా? చెప్పాను నేను వదిలేను.
నా వల్ల ఏం లేదు, అల్లు అర్జున్ చూడాలి అంతే. ఇవాళ అస్సలు తగ్గేదేలే.
అక్కడ కట్అవుట్ చూస్తే అయిపోతుందిగా, కట్అవుట్ చూస్తే అయిపోతుందిగా.
కట్అవుట్ వేరు, సినిమా వేరు. అల్లు అర్జున్ సినిమా అంటే అంతే.
Okay right.
ఇలా ఎంతమంది పుష్ప 2 సినిమా చూసిరో చెప్పండి, కామెంట్ చేయండి. సినిమా అంతా అయిపోయినాక ఎట్లుందో నేను కూడా చెప్తా, మా రివ్యూ చెప్తాం మేము.
కామెంట్ చేయండి, రివ్యూ కోసం వెయిట్ చేయండి. Okay right right.
Deepu, నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు పుష్ప సినిమా గురించి?
సినిమానా సంప మింగొచ్చు మొత్తం వేసి ఇట్లా కోసేస్తాడు ఏడికాడికి. అసలు మా వాళ్ళు అందరూ రివ్యూ ఇచ్చారు. మా బ్రో ఉన్నాడు, సిద్ధు ఉంటాడు మా బ్రో.
ఏమని ఇచ్చారు?
మార్నింగ్ ఏమంటారు నైట్ షో వెళ్ళిపోయాడు. 1:40కే ముందనుకుంటాను,
ఇటు అన్లేదు, గట్టిగా మాట్లాడాలి.
1:40కి ఇచ్చిర్రు. నువ్వు చెప్పాలి బాగుందని వచ్చింది, అందుకే నేను తీసుకొచ్చిన, లేకపోతే
ఎట్లుందనేది not important కాదు, సినిమాకి వచ్చినామా లేదా అంతే.
అప్పు చేసినా రావాల్సిందే. ఇప్పుడే వాళ్ళ అత్త దగ్గర ఒక 1000 రూపాయలు అడుకొని వచ్చింది.
ఏత్తా.
ఇదేనా పుష్ప?
సమోసా కూడా కెచప్ ఇస్తారు.
అంతే అమ్మా, కెచప్ సమోసా బాగుంటుంది.
ఇంటర్వెల్ అయింది, అస్సలు మామూలుగా లేదు అసలు,
ఇక మొత్తం అరాచకం. ఎట్లుంది ఇంటర్వెల్ దాకా?
వస్తుంది అసలు,
అందరు చూడాలా వద్దా?
అస్సలు తగ్గేదిలే. చాలా బాగుంది. అందరూ బాలే బాలే అని పుకార్లు లేపుతారు, అంత వేస్ట్ అసలు. సినిమా చూస్తేనే అర్థమవుతుంది, మస్తు ఉంది అసలు.
అది.
సినిమా మాత్రం అసలు మస్తు ఉంది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాము. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, లేదంటే ఒక మంచి సినిమా మిస్ అవుతారు. వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Have a nice day.